ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం బ్రహ్మశక్తి విష్ణు శక్తి శివ శక్తి ఓం. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం బ్రహ్మశక్తి విష్ణు శక్తి శివ శక్తి ఓం. ఓం ఆదిశక్తి మహాశక్తి పరాశక్తి ఓం. ఓం ఆదిశక్తి మహాశక్తి పరాశక్తి ఓం. ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి ఓం. ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి ఓం. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం. బ్రహ్మశక్తి విష్ణు శక్తి శివ శక్తి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓంకారం బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. ఆత్మస్వరూప బంధుగణ, ఇప్పుడు వారాహి అమ్మవారు నవరాత్రి ఉత్సవం సందర్భంగా నేను మొదటిసారిగా కాకినాడకి రావడం జరిగింది. అమ్మవారి యొక్క ఒక గొప్ప ఉపాసకులు, భక్తుడైనటువంటి వీరబాబు గారు ఈశ్వర్ వారు ఈ ప్రయత్నం అనేది ఒక మహోన్నతమైనటువంటి ప్రయత్నం.
మనము పట్టు పట్టకూడదు, పట్టిన పట్టు విడవకూడదు అంటారు. భగీరథ ప్రయత్నంలాగా మనం ఏదైతే గంగా అవతరణం కథ మీరు వినే ఉంటారు. గంగావతరణం కథ ఎందుకు వచ్చిందంటే వారి పూర్వీకులు కపిల మహర్షి శాపవశాత్తు బూడిదైపోతారు. వారు సద్గతి ప్రాప్తి కలగలేదు. పూర్వీకులు సద్గతి ప్రాప్తి కలగడానికి ఎంతో మంది ప్రయత్నించినా విఫలమయ్యారు. అందుకే ఉద్యమేన సిద్ధ్యంతి నకార్యాని మనోరథైః నహి సింహస్య సుప్తస్య ప్రవిశంతి ముఖే మృగాః అంటారు. అందువలన ఎంతటి వారైనా సరే ఉద్యమించాలి, నడుం బిగించాలి, చీర గట్టి నడుము కట్టుకొని మీరు దిగుతారు మళ్ళీ పొలాల్లో. ఆ విధంగా ఏ పని చేసినా మన కార్యక్రమాన్ని మనము ప్రారంభించి ఉద్యమించాలి, సాహసం చూపెట్టాలి, భయపడకుండా. అప్పుడే కార్యక్రమం విజయవంతమవుతుంది. ఎందుకంటే సింహం ఎంత గొప్పదైనప్పటికీ అడవిలో నేను రాజుని అని గుహలో పడుకొని ఉంటే ఏ జంతువు కూడా సింహం దగ్గర రావు.